వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ కార్యకర్త రషీద్ సంవత్సరికం సందర్భంగా వారి కుటుంబాన్ని పరామర్శించిన వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గత సంవత్సరం కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వినుకొండలో నడి రోడ్డు మీద నేతల చేతిలో దారుణ హత్యకు గురైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రషీద్ సంవత్సరికం సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి రషీద్ కుటుంబ సభ్యులను ఓదార్చిన Y S R Congress party P A C member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ రషీద్ కుటుంబానికి అండగా ఉంటామని, హత్య చేసిన దోషులకు శిక్ష పడే వరకు న్యాయ పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హత్యకు సంబంధించి కూడా మరి అంతలా పెద్ద ఘోరం జరిగితే దాన్ని చాలామంది దాన్ని వెనకుండి ప్రోత్సహించినటువంటి వాళ్ళందరినీ ఈరోజు పక్కకు నెట్టి అసలు వారి వారిని పక్కకు పంపించి మరి పార్టీ అండగా ఉందంటే రషీద్ కుటుంబానికి ఏమి న్యాయం జరిగిందని ఈ సందర్భంగా అడుగుతున్నాను. న్యాయం జరగాలి కంపల్సరిగా. రషీద్ కుటుంబానికి మేమందరం కూడా అండగా ఉంటాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రషీద్ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రగాఢ సానుభూతిని మా పార్టీ తరఫున, మా తరఫున, మా అందరం కూడా కుటుంబానికి దగ్గరగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వారి నాన్నగారు నిజంగా ఆ బిడ్డ ఎవరి జోలికి పోయేవాడు కాదు, ఎవరి ని పట్టించుకునేవాడు కాదు. అలాంటి పని చేసుకొని కష్టపడి అటువంటి వ్యక్తిని అంత అమానుషంగా చేయటం అనేది ఈ రోజు కూడా అది తలుసుకుంటే మనస్సు చాలా బాధ, చాలా ఆవేదన, చాలా అది చూస్తా ఆ రోజు జరిగిన ఆ సంఘటన చూస్తే ఈ రోజు కూడా మనసున్న ఏ ఒక్క మనిషికి కూడా అది చెప్పలేనటువంటి ఆవేదన. ఆ ఆవేదనకి ఎందరో అది చూసి వర్ణించలేని పరిస్థితులు, కళ్ళ నీళ్లు పెట్టనటువంటి వాళ్ళు లేరని ఈ సందర్భంగా తెలియదు. కానీ అది తెలుగుదేశం పార్టీ వారికి అది తప్పు అనిపించలేదు. కనీసం కూడా దాని గురించి ఒక మాట కూడా మాట్లాడలేని పరిస్థితి అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎంత ఏ విధంగా అన్యాయం జరిగిందనే దానికి రషీద్ ఇది ఒక అందరూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. వాళ్ళ బ్రదరు రషీదు బ్రదరు సొంత బ్రదర్ని బెదిరించి ఈ రషీదుని ఈరోజు మీరు కేసు మానుకోకపోతే నీ ఉద్యోగం తీసేస్తానని ఆయన ఉద్యోగం దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తూ ఉంటే మున్సిపాలిటీలో కరెంట్ ఆఫీసులో షిఫ్ట్ ఆపరేటర్ ఆపరేటర్గా పనిచేస్తుంటే చూడండి, ఎనిమిది సంవత్సరాల నుంచి షిఫ్ట్ ఆపరేటర్గా కరెంటు పని చేస్తూ ఉంటే గవర్నమెంట్ ఆఫీసులో రషీదుని హత్య చేసినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కాడికి వెళ్ళి రషీదు అన్నని ఉద్యోగం తొలగించాలి, లేకపోతే మాకు అది సాక్ష్యం మాకు అనుకూలంగా చెప్పాలి, ఆ కేసు విరమించుకోవాలని చెప్పడం ఎంత బాధాకరం అండి. ఎందుకంటే రషీదు సొంత రక్తం, సొంత తమ్ముడు, ఆ తమ్ముణ్ణి ఆ కేసుని విత్డ్రా చేసుకోమంటాం ఏ పార్టీ ధర్మం? విత్డ్రా చేసుకోకపోతే ఉద్యోగం తీయటం అనేది ఇది కరెక్టా అని అడుగుతూ ఉన్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. చాలా గొప్పలు చెబుతారు, చాలా మేము ఈ సంఘాన్ని, ఈ సంఘంలో ఉన్నటువంటి ఆ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ మేము ఆదుకుంటామని అంటారు. మాటలకే పరిమితం, మాటలు చూస్తే కోటలు దాటుతున్నాయి, కానీ పని మటుకి గడప దాటిన పరిస్థితి. ఈరోజు రషీద్ విషయంలో కూడా అదే జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఈరోజు వాస్తవంగా ఇప్పటికీ దాదాపుగా పదకొండు నెలలు పైచిలుకు రషీదు హత్య జరిగింది. వినుకొండలో రషీదు హత్య గురించి ఈ రాష్ట్రం మొత్తం కూడా అతి కిరాతకంగా ఆ రషీదుని ఆ ఆ గొడ్డలతో ఆ ఆ నరికిన విధానాలని కత్తితో చూస్తే అది మనుషుల, అసలు మనుషులేనా? ఇలాంటి ఆలోచన చేస్తున్నటువంటి వారిని ఈరోజు కూడా మరి అది తప్పు అని చెప్పనటువంటి ఇప్పుడున్న శాసనసభ్యులు మరి అది చాలా బాధాకరం. అది ఎవరు కూడా అలాంటి పనులు చేయకూడదు, అది దానికి పూర్తి స్థాయిలో కఠినంగా మేము శిక్షిస్తామని చెప్పటం కానీ, వారికి ఆ కుటుంబానికి భరోసా ఇవ్వటం కానీ ఈరోజు లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రావటం, ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి మరి ఎంతైనా ఒక ఓదార్పుగా కల్పించేదానికి ప్రయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, చాలామంది ఇది అన్యాయం, ఇది అరాచకం, ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది అని చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఇవాళ చూస్తే వాళ్ళు ఇవాళ తెలుగుదేశం పార్టీ వారు చేసే విధానాలని, వారు చేసే ఏ ఒక్కటి కూడా ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేసిన ఏ మీడియా వాళ్ళను కూడా ఆ మీడియాయే పనికిరాదు అని చెప్పే పరిస్థితి కనపడుతూ ఉంది. కొన్ని కొన్ని చూస్తూ ఉంటే బాధ వేస్తుంది. మరి అది ఎక్కడో ఎవరో అమరావతిలో మాట్లాడటం తప్పు, అది ఆ భాష తప్పు, ఆ రాజుగారు ఎవరో మాట్లాడిన దాన్ని మేమందరం కూడా అది తప్పుగానే భావిస్తున్నాం, తప్పును ఖండిస్తున్నాం. అది తప్పు చేసిన వాళ్ళు ఒకరు, శిక్ష అనేది మరొకరికన్నా విధంగా ఇవాళ సాక్షి పేపర్ల మీద, ఛానల్స్ మీద దాడులు చేయటం, చేయించటం తెలుగుదేశం పార్టీ నైజం ఏందో ఒకసారి కనిపిస్తూ ఉంది. జరిగిన దాన్ని తప్పు అని ప్రతి ఒక్కరూ చెప్పారు. తప్పు చేసిన వారికి మీరు దాన్ని పరిగణలోకి తీసుకోవాలా అని అందరం చెప్తున్నాం. కానీ ఇక్కడ సాక్షి మీద దాడి చేయటం, సాక్షి ఛానల్ మీద దాడి చేయటం, ఇది మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటాం.